హాయ్ ఫ్రెండ్స్, అర్ధరాత్రి కోల్కతాకి అయితే బయలుదేరాము. అస్సలు అనుకోలేదు వెళ్తామని చెప్పేసి, ఇంకా అనుకోకుండా ప్లాన్ అయితే అయిపోయింది. ఇంకా వెళ్తూ ఉన్న పిల్లలందరితో పాటు ఫస్ట్ టైం ఎంత దూరం మా హస్బెండ్ లేకుండా ఒంటరిగా మేము పిల్లలు అందరం వెళ్ళామన్నమాట. అసలు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది ఏంటి అనేది అయితే వీడియోలో కంపల్సరీగా ఉంటుంది. మాతో పాటు ఇంతమంది పిల్లలు అనమాట. మొత్తం 30 మెంబర్స్ అయితే వెళ్తున్నాం. నైట్ 12కే బయలుదేరాము. ఇంకా ఇంటి నుంచి ట్రైన్ కోసం అయితే రైల్వే స్టేషన్ వరకు, భువనేశ్వర్ వరకు వెళ్ళి అయితే అక్కడైతే వెయిట్ చేస్తూ ఉన్నాం. పిల్లలందరూ బ్రష్లన్నీ చేశారు. 3కే వెళ్ళిపోయాము. 6కి మాకు ట్రైన్, కానీ 3కి వెళ్ళి 3 అవర్స్ రైల్వే స్టేషన్లో అలా వెయిట్ చేసాం. ఎందుకంటే ఒక్కరు కాదు కదా అందరూ, ఎందుకంటే మేము వెళ్తున్నది కాంపిటీషన్స్ అనమాట. నేషనల్ తైక్వాండో కాంపిటీషన్స్ అయితే అవుతున్నాయి. సో మా బాబు కూడా పార్టిసిపేట్ చేస్తున్నాడు కాబట్టి వాడు చిన్నోడు అని చెప్పేసి వాడికి తోడుగా నేను వెళ్తున్నాను. ఇంకా మా పాప ఒక్కదే అని చెప్పేసి నాతో వస్తుంది అనమాట. మా హస్బెండ్ లేకుండా మేము ఎంత దూరం ఫస్ట్ టైం అనమాట. అసలు నాకు తెలియదు, అంటే మామూలు ఈ స్టేట్లో అయితే వెళ్ళగలను, ఇంకా అంత దూరం ఫస్ట్ టైం వెళ్తున్నాం. So videos.